జగన్ గవర్నమెంట్ ఎలా ఉందండి?
గవర్నమెంట్ చాలా బాగుందండి. అసలు గవర్నమెంట్ గురించి పాయింట్అవుట్ చేయడానికి ఏమీ లేదు, గవర్నమెంట్ సూపర్.
సీఎం జగన్ ఒక పక్క, అన్ని పార్టీలు ఒక పక్క, దీని గురించి మీరు ఏమి భావిస్తారు?
ప్రస్తుతం మా ఇప్పుడు 3 పార్టీలుగా పోటీ చేస్తున్నారు. ఇంకొక 6 పార్టీలు కలిపి చేసినా జగన్ గారిని ఏమీ చేయలేరు.
ఏమంటే ఇప్పుడు చూస్తున్నట్లయితే జగన్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కు తేడా ఏంటి?
తేడా ఏం చెప్తారు, మొత్తం తేడా అండి. వీళ్ళకే వాళ్ళకి అసలు వ్యత్యాసం కూడా లేదు. ఈయనకి ఆయనతో పోల్చడం కూడా తప్పే.
2014లో పెట్టిన మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు చేశాడు ఏమైనా? 2014లో
2014లో ఆయన పెట్టింది ఆయన చేసి ఉంటే ఆయన సీఎం అయ్యేవాడు. పక్కన పెట్టారంటే చేయలేదని కదా అర్థం.
2019లో జగన్ చెప్పిన సంక్షేమ పథకాలు కానీ అన్ని సౌకర్యాలు కానీ చెప్పినట్టుగా చేసుకుంటూ వచ్చాడా? ఏమైనా ఇబ్బంది ఏమైనా పెడుతున్నారు?
పక్కాగా ఆయన నవరత్నంలో భాగంగా ఆ రోజు నడిచే పాదయాత్రలో ఆయన ఏం హామీలు ఇచ్చారో వాటికంటే ఎక్కువే చేశారు, తక్కువ ఏమీ చేయలేదు. ఆల్మోస్ట్ 95% పైనే అన్నీ నెరవేర్చారు ఆయన. 170 స్థానాలు 170 స్థానాలు జగనే కొడతారు.
జై జగన్.
ఆయన మాకు సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి పథకాలే కాదు, ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో కూడా చాలా బాగా చేశారండి. ప్రతి గ్రామంలో సచివాలయాలు, ఆర్బీకేలు వాళ్ళు మొత్తం అన్ని కట్టించారు. రోడ్లు మొత్తం చాలా బాగా, డ్రైనేజ్, నీటి సంబంధం మొత్తం అన్ని కూడా చాలా బాగా నిర్వహించారండి. 170 స్థానాలు 170 స్థానాలు జగనే.
2024 Jagan అన్న once more.
Once more.